Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మనం దొరుకుతాము, చేస్తాము అనేది. సో దాని ద్వారా, తద్వారా మనము ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా తగ్గించేదానికి ఇది మన దోహదపడుతుందని చెప్పి మనం ప్రతిరోజు కూడా ఎక్కడ కూడా ఒకరోజు కూడా అవకాశం ఇవ్వకుండా ప్రతిరోజు దాదాపు 300 నుంచి 400 ఫింగర్ ప్రింట్స్ మనం తీస్తున్నాం. దాంట్లో అధికారులందరూ కూడా చాలా కష్టపడి చేస్తున్నారు. సో ఈ నాలుగు అంశాలు ప్రధానంగా మనం ఎక్కువ దృష్టి పెట్టి సమాజంలో న్యూసెన్స్ కావచ్చు, కొంత క్రైమ్ కావచ్చు, తగ్గే విధంగా మనం చర్యలు తీసుకుంటాం.